వస్తుంది, మాకు కొంచెం లీకులు ఉన్నాయి.
గ్యాస్ అయితే వస్తుంది. చూడండి, అగో ఫైర్ దూరం పెట్టినా కూడా అది అదవుతుంది చూడండి.
గాయస్, ఎక్స్పెరిమెంట్ అయితే నెక్స్ట్ లెవెల్ లో సక్సెస్ అయింది. Hey guys, welcome to our channel మన crazy experiments.
Guys, welcome to our channel Mana Crazy Experiments.
ఈ రోజు ఈ వీడియోలో మేము తయారు చేయబోతున్నాం ప్లాస్టిక్ తోని పెట్రోల్.
Petrol
పాత ఇనుప సామాన్గా ఉల్లిగడ్డలు.
అంటే పాత ఇనుప సామాన్ నుంచే కొన్నాం గైస్ ఇవన్నీ.
మేము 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 మా దగ్గర ఉన్న ప్లాస్టిక్ అంతా ఉపయోగించి పెట్రోల్ అయితే తయారు చేయబోతున్నాం.
అందుకే మావాడు అదే అదే క్యారెక్టర్లు ఉండిపోయిండు. యా,
అంటే మేము కూడా ఎప్పుడు చేయలే, ఇది మనం ఎక్స్పెరిమెంట్ లాగానే చేద్దాం. సక్సెస్ అయితే సక్సెస్, ఫెయిల్ అయితే ఫెయిల్.
సక్సెస్ ఫెయిల్ అయితే ఫెయిల్.
కాకపోతే ఎక్స్పెరిమెంట్ అయితే క్రేజీగా ట్రై చేద్దాం.
Crazy
దానికి ఇప్పుడు ఏమేమి వాడుతున్నాం అనేది చూపిద్దాం చూపిస్తాం రండి గైస్. ఈ ఎక్స్పెరిమెంట్ మనకు కావాల్సింది ఫస్ట్ ఒకటి iron iron tin.
can, iron can,
దీనికి ఇట్లా సీల్ చేయడానికి ఒక పైపు మా దగ్గర ఇది ఉంది కాబట్టి ఇది వాడుతున్నాం.
iron iron pipe,
Iron pipe
ఒకటి పైపు.
ఇది ఒకటి ప్లాస్టిక్ పైపు.
మనం పెట్రోల్ స్టోర్ చేసేది ఈ బాక్స్లోనే, ఈ కాబట్టి ఈ బాక్స్ ఇప్పుడు మొత్తం ఒక కొంచెం కూడా లీక్ ఉండదు మనకు, కాబట్టి ఎంసీలతోని కవర్ చేద్దాం
ఈ ఎంసీలతోని కవర్ చేస్తాం దీన్ని.
మెయిన్ కావాల్సిన ఐటమ్
మొత్తం.
మావాడు
ప్లాస్టిక్.
మనం దీంతో పెట్రోల్ తయారు చేస్తున్నాం కాబట్టి
ఇది దీన్ని దీన్ని తీసుకురావడానికి మావాడు చాలా కష్టపడ్డాడు, ఇదంతా ఏరుకొని వచ్చిండు.
యా
ఇవన్నీ
మనం ప్లాస్టిక్ తో పెట్రోల్ చేస్తున్నాం కాబట్టి ప్లాస్టిక్ ఐటమ్స్. ఇప్పుడు ఇప్పుడైతే మీకు అంటే ఏది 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 అనేది క్లారిటీగా మీకు చూపిస్తాం చూడండి.
మేకింగ్ ప్రాసెస్ చూద్దాం.
అయితే మనం దీని నిండా ప్లాస్టిక్ నింపుదాం. నింపేసారా?
ఇలా ప్లాస్టిక్ నింపేసినాం, పై పెట్టాలి,
నింపేసినాం. ఇప్పుడు దీన్ని దీన్ని సెట్ సెట్ చేసి అసలు లీక్ లేకుండా ఎంసీలు అయితే పెట్టుకుందాం.
ఎంసీలు పెడదాం.
చలో స్టార్ట్ రండ్రా.
ఎంసీలు ఎక్స్పెక్ట్ మావాడే మిక్స్ చేయాలి.
ఫస్ట్ ఎంసీలు మిక్స్ చేయాలి.
ఇగో వీడు బాగా మిక్స్ చేస్తాడు గైస్. వీడు వీడు పులిహోర బాగా కలుపుతాడు, వీడు బాగా అలవాటు వీనికి.
చాక్లెట్స్ చాక్లెట్స్ కావాలా? ఓకే సరే సర్లేవా.
పులిహోర రాజా, గొర్రెపోతు వీడు. నేను గొర్రెపోతు అని పిలుస్తూ ఉంటాం. ఇగో గడ్డం రాదు వీనికి.
ఇంకో ఉన్నాడు అసలు ఏం లేవు.
గాయస్ మేము సెటప్ అయితే చేసినాం, మొత్తం ఎంసీలు పెట్టి అన్ని అతికించేసినాం. దీనికి ఈ ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే ఇగో దీంట్లో నుంచి ఆవిరి వస్తుంది గాయస్.
అది మావాడు కొంచెం జుట్టు పెరిగింది గైస్, అందుకే
దీంట్లోకి వెళ్ళి
దాంట్లోకి వెళ్ళి ఆవిరి వచ్చి ఇందులోకి పోయి
దీంట్లో నుంచి ఆవిరి వచ్చి దీంట్లో పెట్రోల్ రూపంలో దీంట్లో పడుతుంది. దీని పెట్రోల్ లెక్క వాడుకోవచ్చు, ఇంకొక ఈ పైప్ నుంచి గ్యాస్ లాగా వస్తుంది, ఇది కూడా వాడుకోవచ్చు.
అది కూడా చెక్ చేద్దాం,
ఆ ప్రాసెస్ ఎట్లా అనేది మీకు మొత్తం మేము పెడతా అంటే అర్థమవుతుంది.
మొత్తం చూపిస్తాము. ప్రస్తుతానికి అయితే రెడీ చేసినాము, కొంచెం టైం ఇవ్వాలి ఎండడానికి, ఎంసీలు ఎండాలి.
ఈ ఎంసిల్ ఎంసిల్ ఎండ ఎండదాకా ఆగుదాం.
మాకు కటింగ్ పని ఉంది కొంచెం.
గాయస్ ఇటు మామిడికి జుట్టు బాగా విరిగిపోయింది, కొంచెం కటింగ్ చేయించుకోరా.
ఓ ఇది కదులుతుంది, అది కదులుతా అంటది పెట్టేసి.
అది కదులుతుంది చిన్న, అది ఎందుకు అట్లా ఆగమాగం చేస్తున్నావు?
ఇది ఇది మిసైల్ లాగా ఉన్నది చేసుడు.
వీడియో ఇది వీడియో రావాలా వద్దా? కటింగ్ చేసుకో అంటే చేసుకుంటలేవు.
సెటప్ అయితే రెడీ చేసుకున్నాం.
దానికైతే రెడీ అయింది,
అంటే ప్రాసెస్ ఏందనేది మీకు ముందు ముందు వివరంగా చెప్తా. ఇప్పుడైతే ఓ ప్రెషర్ కోసం మనోడు రంధ్రం చేస్తాడు.
అందం చేస్తాడు.
ఇప్పుడు మొత్తం సెటప్ అయిపోయాక నేను మీకు అర్థమయ్యేటట్టు మేము వెరి అంటే చెప్తాం. అప్పటి వరకు అయితే ముందు ప్రాసెస్ అయితే
ఏమైతుందో తెలుసుకుంటే ప్రాసెస్ చేసుకుంటే చెప్తాం.
చెప్తాం. అప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే
మొత్తానికైతే మొత్తం సెటప్ రెడీ చేసినాక కలుద్దాం. మళ్ళీ
ప్రెషర్ కుక్కర్ పెట్టేసినాం, మన ప్రెషర్ ప్లాస్టిక్ ప్రెషర్.
మళ్ళీ ప్లాస్టిక్ అది పెట్టేసినాం.
ఇప్పుడు ఏంటంటే ప్రాసెస్ మీకు అర్థం ఏంటంటే నేను చెప్తా. ఈ మొత్తం ఈ నూనె పీపల మొత్తం ప్లాస్టిక్ నింపేసినాం. దీని దీని కింద మంట పెడితే దీంట్లో వచ్చే ఆవిరి ఇట్లా ఈ పైప్ నుంచి ఇట్లా వచ్చి ఈ ఈ టిన్ ఈ డబ్బాలో స్టోర్ అవుతుంది.
ఈ డబ్బాలో స్టోర్ అవుతుంది,
ఆవిరి అంతా వాటర్ లెక్క జారి అందులో పడుతుంది. ఆ వాటరే మనకు వచ్చేది పెట్రోల్. ఈ వాటర్ ఈ సెటప్ ఎందుకు వేసినాం అంటే ఇళ్ళకి వచ్చే ఆవిరి హీట్తో వస్తుంది కదా, అప్పుడు ఈ డబ్బా ప్లాస్టిక్ డబ్బా కాలిపోకుండా అంటే దగ్గర కాకుండా ఈ వాటర్ని పెట్టినాం.
కాలిపోకుండా.
ఈ ఇప్పుడు ఈ పైప్ ఎందుకంటే ఇళ్ళకి వచ్చిన గ్యాస్ కొంచెం పెట్రోల్ లెక్క తయారైనాక మిగతా ఆవిరి అంతా బయటకు వస్తుంది.
ఇది ఎగ్జాస్ట్ పైప్, ఇది బయటకు వస్తుంది దీనిలోకి.
అది మనకు గ్యాస్ రూపంలో వస్తుంది.
ఇది ఫైర్, ఫైర్ చేస్తే ఫైర్ కూడా అవుతుంది. ఇక
ఇప్పుడు అది కూడా మనకు గ్యాస్ లెక్క పనిచేస్తుంది, అది కూడా మనకు మంటనే.
చూద్దాం అవుతుందా పెట్రోల్ అవుతుందా మరి గ్యాస్ అవుతుందా ఉట్టి తుస్కు అవుతుందా చూద్దాం.
చూద్దాం అది కూడా అవుతుందా కాదా అనేది చూద్దాము. ఫెయిల్ అవుతుందా ఏమో మరి, నాకు భయం అవుతుంది నాకు.
ఎక్స్పెరిమెంట్ అయితే స్టార్ట్ అయితే చేసినాం, సక్సెస్ అయితే సక్సెస్, ఫెయిల్ అయితే ఫెయిల్.
ఇది వాళ్ళు ఫెయిల్ అయితే ఫెయిల్,
ప్లాస్టిక్ తోని పెట్రోల్ అయితే స్టార్ట్ చేస్తాం, తయారు చేస్తాం.
అది పెట్రోల్ అవుతుందా డీజిల్ అవుతుందా తర్వాత చూద్దాం. మా డైరెక్ట్ పెట్రోల్ అంటాను.
రైట్, మంట గట్టిగా పెట్టేసి స్టార్ట్ చేద్దాం.
సౌండ్ అయితే వస్తుంది గైస్, కొంచెం దూరం ఉండడం బెటర్.
అరే ఓ దగ్గర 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 సౌండ్ వినిపిద్దాం, దగ్గర
రాకెట్ లెక్క కావాలి, రాకెట్ లెక్క పైకి అయితే పోదు.
సౌండ్ వినండి గైస్, ప్లాస్టిక్ సౌండ్.
మసులుతుంది గైస్ లోపల, లోపల మొత్తం బాయిల్ అయ్యి మొత్తం ఇట్లా ఇట్లా అయిపోతుంది.
బాగా వస్తుంది
మరి స్టోర్ అవుతుందా కాదా అనేది తెల తెలుస్తలేదు.
ఆ పైప్ లో చూడండి రా.
చీమల్ని బలి తీసుకున్నాము ఇందులో.
చూద్దాం.
ఇది డైరెక్ట్ లేచిపోను.
ఒరే
డైరెక్ట్
వస్తుందా వాళ్ళంతా గ్యాస్ అయింది, లీక్ అవుతుందిరా.
అరే వద్దా వద్దా చూపిరా,
లీక్ అవుతున్నట్టు
గైస్ లీక్ కాదు, లీక్
పొగ పొగ వస్తుంది ఆల్రెడీ ఇటు. ఇగో ఇగో ఇగో
అదే
ఇళ్ళకెళ్ళే
అగ్గి అగ్గిపెట్టి చూద్దాం,
ఇప్పుడే కాదురా కొంచెం.
ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు,
చూస్తే తెలుస్తుంది
గాయస్ మీకు పొగ ఎట్లా పొగ కనబడుతుందా
కనబడతాయి కనబడతాయి.
నన్ను కొంచెం దూరం
ఇగో గిడే పెడతా నేను మంట.
ఏ కనిపిస్తుంది గాయస్.
గాయస్? ఇగో మీకు ఆవిర్లు కనబడుతున్నాయి అనుకుంటా. ఆవిర్లు అయితే వస్తాయి.
మరి ఇక్కడ ఇది ఆపేద్దామా ఇట్లా ఇది?
ఆ డబ్బా పెట్టలేదు.
ఆపొద్దురా, ఇప్పుడు వీళ్ళంతా స్టోర్ పడుతుంది,
ఓకే ఓకే ఓకే, అంటే మొత్తం బయటికి వెళ్తుంది కదా మరి, ఇక అర్థం కాదు.
స్టోర్ అయిపడుతుంది. లేదు ఆవిరి అట్లా వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే,
పైప్ ఇది మెల్ట్ అవుతుంది ఇదంతా.
అరే అవునరా, పైకి లేపు పైకి లేపు పైకి లేపు. కొంచెం మనకు ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది గైస్, అది కొంచెం
ఏ లేదు కాలిపోలేదు ఇంకా, హీట్లో ఇట్లా పట్టుకోవాలి ఇక.
అది హీట్ ఎక్కింది కాబట్టి దగ్గరికి పైప్
పైప్ మెత్తగా అవుతుంది.
ఏం కాదు కానీ
అయితే అయితే
హీట్ అయింది ఆల్రెడీ. ఇది కూడా వాటర్లో పెట్టాల్సింది యాక్చువల్గా మనం.
లేదు లేదు అది బరాబరే సౌండ్ వస్తుంది ఇలా.
వస్తుంది బ్రో.
పోతాంది వాటర్ పోతానే అలాగెళ్ళి
గైస్ ఎక్స్పెరిమెంట్ అయితే కొంచెం సక్సెస్ అయ్యేటట్టుంది.
సక్సెస్ అవుతుంది.
అరే నువ్వు ఒకసారి మంట ట్రై చేయరా.
కాలిపోతుంది, కాలుతుంది.
పట్టుకుని
ఏనా ఈ పేపర్
ఇట్లా వాటర్ పోయారు అది దీని మీద పట్టుకుందాం ఆవురా,
పట్టుకుందాం. ఏం కాదు,
గైస్ ఎక్స్పెరిమెంట్ అయితే కొంచెం మాకు చిన్న ప్రాబ్లం వచ్చింది, ఎందుకంటే ఆ ఎంసీలు మొత్తం ఎండలేదు అన్నమాట, అది మొత్తం ఊసిపోతాను. ఇది కనుక ఇది కనుక గట్టి ఉంటే మనకు వచ్చినట్టే. గైస్ మన ఎక్స్పెరిమెంట్ కొంచెం ప్రాబ్లం అయ్యి కింది మీదకి అయింది.
కొంచెం డ్యామేజ్ అయింది ప్రోడక్ట్,
ఇది ఫస్ట్ ప్లాస్టిక్ది పెట్టినాం ఎంసీల్ తోటి, అది కొంచెం మెల్ట్ అయిపోతుంది ఊకే, అందుకే డైరెక్ట్
ఫెయిల్ మెల్ట్ అయిపోయింది. వచ్చింది యాక్చువల్గా ఎగ్జాస్ట్లోకి వెళ్ళి అది వచ్చింది, కానీ మన వాళ్ళు ఫైర్ చేయలేదాన్ని.
పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
డైరెక్ట్ ఇక ఐరన్ పైప్తోనే ప్లాస్టిక్ పైప్ పెట్టేసినాం.
చూద్దాం ఇప్పుడు ఏమైతుందో చూద్దాం.
డైరెక్ట్ ఇలా ఇలా వచ్చేస్తుంది. ఇది కొంచెం మంట పెడదాం. రైట్, ఇప్పుడైతే మంట పెట్టి గ్యాస్ తయారు చేద్దాం ఇక.
ఇది పట్టుకోవాలి ఇక.
గ్యాస్ తయారు చేద్దాం. ఈసారి ఎగ్జాస్ట్లోకి వెళ్ళి రాగానే ఫైర్ చేసి చూస్తాం ఫస్ట్.
రైట్
సక్సెస్ అయితే సక్సెస్. చూడండి గాయస్, ఇది
గాయస్ ఇప్పుడు చూడండి వస్తుంది. ఫెయిల్ అయింది వీడియో తీసే టైంకే బుగ్గ కట్ అవుతుంది.
వీడియో తీసడానికి బుక్
ఇప్పుడు ఎందుకు బాగా వచ్చినట్టు అనిపిస్తాను. ఇప్పుడు వస్తుంది.
వచ్చింది వచ్చింది, రారా రారా. చూడండి గాయస్, ఇగో ఇట్లా మీకు స్పార్కిల్ వచ్చి వెళ్తుంటుంది, వేలు
వచ్చిపోతుంది
చేయగలుగుతుంది చూసుకో.
కాలుతుంది
మెరుపు మెరుపు తీగ వచ్చిపోతుంది.
ఇగో ఇప్పుడు చూడండి చూడండి వస్తుంది. ఏ రావే, వీడియో ఆన్ చేసినప్పుడు వస్తలేదు గాయస్ ఇదైతే.
మొత్తం.
దెయ్యం పట్టింది
ఇంతకుముందు ఏదో కొంచెం వచ్చింది, మరి అదే సక్సెస్ అయింది. ఫైర్ పెట్టు గాయస్.
గిడ అంటు పెడతాం.
వస్తుంది వస్తుంది వస్తుంది, కానీ
గాయస్ చూడండి, ఇగో ఇప్పుడు చూస్తే అయితే మీకు క్లారిటీగా అర్థమవుతుంది.
ఏ
అగ్గిపుల్ల అయితే గాయస్ సక్సెస్ సక్సెస్ ఎక్స్పెరిమెంట్ success. మీరు మీరు పైప్ అంటుకుంటా ఉంది అనుకుంటారేమో ఒకసారి, అంటే మీకు క్లారిటీగా
ఎక్స్పెరిమెంట్ సక్సెస్ గాయస్,
ఆరిపోయింది.
ఆరిపోయింది, మీకు అర్థమవుతుంది అది గ్యాసే, ప్లాస్టిక్ నుంచి వచ్చే గ్యాస్.
ఆరిపోయింది. చూడండి చూడండి,
గబ్బు వాసన వస్తుంది గాయస్, వాసన మాత్రం చచ్చిపోతారు.
ఎక్స్పెరిమెంట్ వచ్చేసి గాయస్ సక్సెస్. మేము మేము ప్లాస్టిక్ ను ఉపయోగించి గ్యాస్ అయితే తయారు చేసినాం.
గ్యాస్ అయితే పెట్రోల్ అన్నాం కానీ పెట్రోల్ రాలేదు. గ్యాస్ అంటే పెట్రోల్ అంత అంత స్టంట్ అయింది కానీ అది కొంచెం ఫెయిల్ అయింది.
పెట్రోల్ వస్తుంది, అంటే పెట్రోల్ నుంచి బాక్స్
గ్యాస్ అయితే సక్సెస్ఫుల్గా వచ్చింది.
హండ్రెడ్ పర్సెంట్ గ్యాస్ అయితే వచ్చింది. పెట్రోల్ ఏమైందో ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేసి చూద్దాం.
ఓపెన్ చేసి చూద్దాం. ఇంకొకసారి ఫైర్ పెట్టి చూస్తా.
క్లారిటీ ఇప్పుడు
చూడండి, మీకు చూ మీకు చూస్తే అర్థమవుతుంది, చిన్న స్పార్కులు ఉన్నా కూడా ఫైర్ వస్తుంది. నాకు చూసిరా వస్తుంది.
ఓకే, మన ఎక్స్పెరిమెంట్ గ్యాస్ అయితే సక్సెస్ అయింది. ఇప్పుడు పెట్రోల్ పెట్రోల్ ఏమైందో చూద్దాం.
ఇప్పుడు పెట్రోల్ అయిందా లేదా చూద్దాం. బంద్ చేయరు, బంద్
ఇప్పుడు పెట్టరా, ఇప్పుడు పెట్టరా పెట్రోల్ ఇక్కడ
దగ్గర దగ్గర దగ్గర. అమ్మతో పెద్ద బ్లాస్ట్ అయినట్టు.
ప్లాస్టిక్ ప్లాస్టిక్ మొత్తం ఇల్లున్నది ఇల్లున్నది ప్లాస్టిక్ మొత్తం అయితే ఇల్లున్నది.
ప్లాస్టిక్ ఉపయోగించి ఫైర్ చేసాము.
ఇక్కడ నుంచి అయితే గ్యాస్ చూడండి,
మావాడు ఫెయిల్ అయింది ఈ సెటప్ అవసరం లేదు దీనికి.
అయితే ఇక్కడ లీకేజ్ ఉన్నాయి గాయస్, దీనివల్ల ఆడికి వస్తలేదు మంట.
మ్యాటర్ ఏంటంటే ఈ సెటప్ అవసరం లేదు గైస్. మనకి గ్యాస్ రావాలంటే ఇది, పెట్రోల్ రావాలంటే ఈ సెటప్ చేయాలి.
అది పెట్రోల్ కోసం
పెట్రోల్ కోసం అది
పెట్రోల్ అయితే ఫెయిల్ అయింది, గ్యాస్ అయితే సక్సెస్ఫుల్ సక్సెస్ చేసి ఫైనల్ గా
ప్లాస్టిక్ తోనైతే మేము గ్యాస్ తయారు చేసినాం.
తయారు చేసాం గైస్.
మనం గ్యాస్ అయితే సక్సెస్ చేసినాం కదా, ఒకసారి పెట్రోల్ పెట్రోల్ వచ్చిందో లేదా మనం అంటిపెట్టి చూద్దాం.
సో పెట్రోల్ వచ్చిందా లేదా చూద్దాం.
ఇల్లైతే ఏదో లిక్విడ్ లిక్విడ్ ఉంది.
అయితే ఏదో ఉంది, సంథింగ్ ఏదో ఉంది.
గింత లిక్విడ్ వచ్చింది, అది ఏం లిక్విడో
మరి
ఓ ఎంసీలు పెట్టేసినావు
తెలియదు.
ఎంసీఎల్ పెట్టారు గైస్ దీనికి తీసాము.
కదా
దా
ఓ డేంజర్ మొత్తం పొగనే.
వాసన అయితే గబ్బు గాయస్,
దా దా
దీని మీద
వాసన
దా గాయ్స్,
వేద్దాం, దీని మీద వేద్దాం, దీని
మొత్తం వాసన వస్తుంది.
ఇక్కడ ఇక్కడ
మీద వేద్దాం. అగ్గిపుల్ల లేవు.
లేవా? ఏదో కట్టెపుల్ల దగ్గర మంట పెట్టి ఇదంతా హోసి.
మళ్ళీ ఆవిరైపోతుంది కావచ్చు.
నాకు నాకు ఎందుకో పెట్రోల్ అయితే డౌట్ కొడుతుంది గైస్, ఎందుకంటే మాకు లీకేజ్లు ఎక్కువ ఉన్నాయి. ఆ లీకేజ్ వల్ల రాలే.
Fail guys.
Petrol అయితే కొంచెం డౌటే గైస్, ఎందుకంటే మాకు లీకులు ఎక్కువ ఉన్నాయి.
అది లేదు, ఫైర్ అయితే అయితలేదు మాక్సిమం. లేదు, పెట్రోల్ పెట్రోల్ అయితే ఈ పాటికి ఈడ మేము ఉండని కూడా ఉండొద్దు.
ఫెయిల్.
ఉండము మేము.
ఇప్పుడు
పెట్రోల్ అయితే ఫ్లాప్, గ్యాస్ అయితే సక్సెస్ఫుల్గా అయింది.
ఇప్పుడు గాయస్ మనం ఏం చేద్దాం అంటే దానికి ఫుల్ మంట పెడదాం. ఓ నేో పైప్ ఏం పైప్ మొత్తం వాళ్ళకి ఎట్లా రావాలంటే గ్యాస్ లెక్క రావాలి.
ఒక్కసారి మొత్తం
ఇప్పుడు ఫుల్ మంట పెట్టేద్దాం మనం.
ఒక్కసారి అయితే ట్రై చేద్దాం.
అగ్గిపెట్టలేదు గైస్.
అగ్గిపెట్టేందుకు?
ఈ మంటను ఉపయోగించే మేము ఈ మంటను ఉపయోగించే మేము చికెన్ చేద్దాం అనుకుంటున్నాం.
ఓ ఆయిల్ వస్తుంది అలాగే.
చూద్దాం. రే నెక్స్ట్ లెవెల్ వస్తుంది ఇప్పుడు. దూరం ఉండు, దూరం ఉండు చిన్న.
దూరం రాకేష్
ఆ డబ్బాకు కూడా దూరం ఉండు.
అయిపోయింది గైస్, అది దమ్ అయిపోయింది.
అలా ప్లాస్టిక్ అయిపోయినట్టున్నది.
లోపల ప్లాస్టిక్ అయిపోయినట్టున్నది.
ఫైర్ పెడితేనే వస్తుంది గైస్, లేకపోతే వస్తుంది.
వస్తాను వస్తాను.
హీట్ చాలా వస్తుంది కాబట్టి
పెట్రోల్ అయితే ఫెయిల్ అయింది, ఫైర్ మాత్రం
పెట్రోల్ ఫెయిల్ అవుడు కాదురా,
ఫెయిల్ కాలేదు.
వస్తుంది.
పెట్ట పెట్రోల్ ఎందుకు రాలేదంటే మన దగ్గర ఉన్న ఐటమ్స్ కరెక్ట్ లేవు.
మన ప్రాసెస్ లేవు.
ఈ ప్లాస్టిక్ కాకుండా టోటల్ ఐరన్ పెడితే పెట్రోల్ వస్తుంది.
ఇది ఇది మొత్తం మెల్ట్ అయిపోతుంది ఇట్లా.
ఇది మెల్ట్ అయిపోతుంది.
ఈసారి ఓన్లీ ఐరన్ పైపులతోని సెట్ చేసి చేద్దాము. ఈ ప్లాస్టిక్ దాంతో ఫెయిల్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్.
చూడండి గాయస్ ఎంతసేపు వస్తుందో.
చాలా సేపు వస్తుంది కదా.
మరి అందుకే చికెన్ చికెన్ చేస్తాం గాయస్.
వంట చేసుకోవచ్చు దీని వంట
ఒక వెయ్యి లైకులు కొట్టండి ఈ వీడియోకి, చికెన్ చేద్దాం.
గాయస్. కాకపోతే ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ లీకేజ్ లేకుండా చేయాలి.
ఈ ఎక్కడ వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు ట్రై చేయకండి. ఇది
మేము వాటర్ దగ్గరలో పెట్టుకొని చేసినాము.
వాటర్ చాలా దగ్గర పెట్టుకొని చేసినాం.
హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ఉండాలి ఇక్కడ, లేకపోతే మాత్రం
ఆల్మోస్ట్ సగం భయంతోనే చేస్తాను దీన్ని.
మా ఎంతసేపు వస్తుందిరా,
మెయిన్గా వీనికి భయపడాలి గాయస్. వీడు ఏ టైంలో ఏం చేసిద్ది తెలియదు.
ఎంతసేపు వస్తుందిరా?
కదా చికెన్ కన్ఫర్మ్
ఆ క్లారిటీగా చూపెట్టరా, మనం ఏదో పైప్ పెట్టి గ్యాస్ పెట్టినాం అనుకుంటారు.
పెట్రా పెట్రా అలా పెట్రా. గ్యాస్ లేదు ఏం లేదు, ఓన్లీ మంట సంపిడి.
అయితే చికెన్ చేయొచ్చు.
చేయొచ్చు చాలా సేపు పెట్టి.
ఈ మనం చేసిన నాలుగైదు ప్లాస్టిక్ లాగే ఇంతగానం వస్తుంది.
చూడండి గాయస్ ఎంతసేపు వస్తుందో చూద్దాం.
తక్కువ వేసిన ఇంకా.
ఇంకా
ఇది గవర్నమెంట్ దాకా వెళ్ళి రీసైక్లింగ్ చేసి ప్లాస్టిక్ని ఇట్లా పడేయకుండా ఇట్లా గ్యాస్ తయారు చేయడం బెటర్.
ప్లాస్టిక్ రీసైక్లింగ్ చాలా బెటర్. ఇది
హై లెవెల్ వస్తుంది
గబ్బు వాసన వస్తుంది గాయస్.
కానీ స్మెల్ ప్లాస్టిక్ తెలిసిందే కదా, ప్లాస్టిక్ స్మెల్ ఎట్లుంటుందో.
స్మెల్ డేంజర్ స్మెల్
అరే నాకు డౌట్ రా, ఇప్పుడు దీని మీద మనం ఏమైనా వండితే అది ప్లాస్టిక్ స్మెల్ వస్తుందేమో.
అయితే వద్దు గైస్.
గాయస్ చూడండి, ప్లాస్టిక్ రీసైకిల్ చేసుకోవచ్చు, దీనివల్ల కొంచెం మనకు బెనిఫిట్ ఇది చాలా. చూడండి ఎంత ఎంత ఫైర్ వస్తుందో.
బెనిఫిట్ కానీ పొల్యూషన్ గైస్, డేంజర్ పొల్యూషన్ ఉంది ఇది.
కాకపోతే స్మోక్ చాలా బ్లాక్ వస్తుంది.
ఇది మనం పీల్చుకున్న మనకు ఎఫెక్ట్ అవుతుంది.
అరే
వస్తూనే ఉంది గాయ్స్. ఇక సక్సెస్ అంటే ఫ్లవర్ అనుకుంటా, ఫైర్
గాయస్ ఎక్స్పెరిమెంట్ అయితే నెక్స్ట్ లెవెల్లో సక్సెస్ అయింది.
Fire.
Fire
okay guys, నాకు తెలిసి మీకు ఎక్స్పెరిమెంట్ నచ్చే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ నచ్చే ఉంటుంది.
వచ్చింది అనుకుంటాను. ఇంకా ఫైర్ వస్తుంది.
మీరు మీకు మీరు మాకు కొంచెం సపోర్ట్ చేస్తే ఇట్లాంటి ఫైర్లు ఇంకా నెక్స్ట్ లెవెల్ ఫైర్ ఎక్స్పెరిమెంట్లు చేస్తాం.
ఇట్లా తగ్గేదేలే.
ఈ వీడియో కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నాకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. Please like,
Like,
Like, share
share,
share, subscribe.
and subscribe.
subscribe మన crazy experiment channel. Bye.
Bye.